ఐటమ్ ఏది అయినా ట్రై చెయ్యి ఆచి చికెన్ మసాలా.
Aachi chicken masala.
ఉమ్మడి రంగారెడ్డి జిల్లాలోని మున్సిపాలిటీల్లో రాజకీయ సమీకరణాలు పూర్తిగా మారిపోయాయి. 13 మున్సిపాలిటీల్లో కాంగ్రెస్ 6 కైవసం చేసుకోగా 4 మున్సిపాలిటీల్లో గులాబీ జెండా ఎగిరింది. మొయినాబాద్, అలియాబాద్, పరిగిలో ఏ పార్టీకి స్పష్టమైన ఆధిక్యం రాకపోవడంతో చైర్మన్ పీఠాలను దక్కించుకునేందుకు కాంగ్రెస్, BRS తమదైన క్యాంపు రాజకీయాలతో సిద్ధమయ్యాయి. కాంగ్రెస్, బీజేపీ జట్టుతో ఎల్లంపేట చైర్మన్ పీఠం BRS చేయి జారిపోయే అవకాశం కనిపిస్తోంది. ఆమన్గల్ మున్సిపాలిటీలో ఒకే ఒక్క వార్డు గెలిచిన కాంగ్రెస్ అక్కడి చైర్మన్ పీఠాన్ని లాక్కునేందుకు ప్రయత్నాలు చేస్తుండటంతో ఉమ్మడి రంగారెడ్డి జిల్లాలో రాజకీయ దుమారం రేపుతోంది.
ఉమ్మడి రంగారెడ్డి జిల్లాలో రాజకీయం రసవత్తరంగా మారింది. పురపోరులో అధికార కాంగ్రెస్, విపక్ష BRS నువ్వా నేనా అన్నట్లుగా పోటీ పడగా 13 మున్సిపాలిటీలకి గాను చేవెళ్ల, శంకర్పల్లి, షాద్నగర్, వికారాబాద్, కొడంగల్, తాండూరు ఓటర్లు హస్తం పార్టీకి పట్టం కట్టారు. ఇబ్రహీంపట్నం, ఆమనగల్, మూడుచింతలపల్లి, ఎల్లంపేట మున్సిపాలిటీలను BRS దక్కించుకుంది. మొయినాబాద్, ఆలియాబాద్, పరిగి మున్సిపాలిటీల్లో ఏ పార్టీకి స్పష్టమైన ఆధిక్యం రాకపోవడంతో స్వతంత్ర అభ్యర్థులు కీలకంగా మారారు. క్యాంపు రాజకీయాలకు తెరతీసిన కాంగ్రెస్ స్వతంత్రులతో పాటు పలువురు BRS కౌన్సిలర్లను తన వైపునకు తిప్పుకుంది. హంగ్ ఏర్పడిన 3 మున్సిపాలిటీల్లో చైర్మన్ పీఠాలను దక్కించుకునేందుకు పక్కాగా వ్యూహం రచించింది. చైర్మన్, వైస్ చైర్మన్ ఎన్నికలో ఎవరూ ఊహించని విధంగా తన బలాన్ని చూపించి 3 మున్సిపాలిటీలను దక్కించుకోవాలని ప్రయత్నిస్తోంది. మొయినాబాద్ మున్సిపాలిటీలోని 26 వార్డుల్లో కాంగ్రెస్ 10, BRS 7, BJP 4, స్వతంత్రులు 5 గెలిచారు. చైర్మన్ పీఠం దక్కించుకోవాలంటే 14 మంది కౌన్సిలర్లు కావాలి. ఏ పార్టీకి మెజారిటీ రాకపోవడంతో స్వతంత్రులు కీలకంగా మారారు. ఆ 5గురిలో ఇద్దరిని కాంగ్రెస్ తన వైపుకు తిప్పుకుంది. బీజేపీ, BRS కలిసి 11 మంది ఉండగా మరో ముగ్గురు స్వతంత్రులున్నారు. వారితో పాటు Chevella BJP MP Konda Vishweshwar Reddy ex officio సభ్యునిగా ఉన్న ఆయన ఓటు చేవెళ్ల మున్సిపాలిటీలో ఉండటంతో చైర్మన్ పీఠం కాంగ్రెస్ కే దక్కనుంది. చైర్మన్ స్థానం ఎస్సీ జనరల్ కి రిజర్వ్ కాగా పురుష కౌన్సిలర్లు ఎవరూ లేరు. చైర్మన్ పీఠం మహిళలను వరించే అవకాశం ఉండటంతో ఇద్దరి మహిళల మధ్య తీవ్రమైన పోటీ నెలకొంది. చేవెళ్ల మాజీ ఎంపీ గడ్డం రంజిత్ కుమార్ సయోధ్య కుదిర్చేందుకు మంతనాలు జరుపుతున్నా ఎవరూ మెట్టు దిగట్లేదని తెలుస్తోంది. స్వతంత్ర అభ్యర్థుల్లో ఒకరికి వైస్ చైర్మన్ ఇస్తేనే మద్దతు ప్రకటిస్తామని షరతు విధిస్తున్నట్లు సమాచారం.
వికారాబాద్ జిల్లా పరిగి మున్సిపాలిటీని అధికార కాంగ్రెస్, BRS ప్రతిష్టాత్మకంగా తీసుకున్నాయి. 18 వార్డుల్లో చెరో 8 వార్డులు గెలుచుకోగా 2 చోట్ల స్వతంత్రులు దక్కించుకున్నారు. గెలిచిన ఇద్దరు స్వతంత్రులు చెరో పార్టీకి మద్దతివ్వడంతో రాజకీయం వేడెక్కింది. Parigi MLA Rammohan Reddy ex officio సభ్యుడిగా ఓటు హక్కు ఉండడంతో పరిగి మున్సిపాలిటీ పీఠం హస్తగతమేనని భావిస్తోంది. అలియాబాద్ మున్సిపాలిటీలో ఆసక్తికర పరిణామం చోటు చేసుకున్నాయి. 20 వార్డులకు గాను కాంగ్రెస్ 8, BRS 7, BJP 3, BSP 1, స్వతంత్ర అభ్యర్థి 1 గెలుపొందారు. చైర్మన్ పీఠం దక్కాలంటే కాంగ్రెస్ కు మరో ముగ్గురి మద్దతు అవసరం. స్వతంత్ర అభ్యర్థితో పాటు బీఎస్పీ అభ్యర్థి మద్దతు కోసం కాంగ్రెస్, BRS తీవ్రంగా ప్రయత్నించాయి. చివరి నిమిషంలో కాంగ్రెస్, బీజేపీ మధ్య ఒప్పందం కుదిరినట్లు సమాచారం. బీజేపీ ముగ్గురు సభ్యుల మద్దతుతో ఆలియాబాద్ మున్సిపాలిటీ చైర్మన్ పీఠాన్ని కాంగ్రెస్ దక్కించుకుంటోందని తెలుస్తోంది. అయితే ఇక్కడ కాంగ్రెస్, బీజేపీ మధ్య కుదిరిన ఒప్పందం ఎల్లంపేట మున్సిపాలిటీ చైర్మన్ పీఠాన్ని BRS కు దూరం చేసే అవకాశాలు కనిపిస్తోంది. ఎల్లంపేట మున్సిపాలిటీలో 24 వార్డుల్లో BRS 12 మంది, కాంగ్రెస్ 9, బీజేపీ 3 గెలిచాయి. ఎక్స్ అఫీషియో సభ్యుడైన మేడ్చల్ ఎమ్మెల్యే మల్లారెడ్డి ఓటుతో చైర్మన్ పీఠం తమదేనని BRS ధీమాతో ఉండగా మల్కాజ్గిరి ఎంపీ ఈటెల రాజేందర్ ఎల్లంపేట మున్సిపాలిటీలో ఎక్స్ అఫీషియో సభ్యుడిగా ఓటు హక్కు నమోదు చేసుకున్నారు. 9 వార్డులు గెలిచిన కాంగ్రెస్ కి బీజేపీ ముగ్గురు కౌన్సిలర్లతో పాటు ఎక్స్ అఫీషియో సభ్యుడిగా ఈటల రాజేందర్ మద్దతివ్వనున్నట్లు సమాచారం. ఎల్లంపేట మున్సిపాలిటీ సమీకరణలు పూర్తిగా మారిపోయాయి. ఒకే ఒక వార్డు గెలిచిన ఆమనగల్ మున్సిపాలిటీలోనూ కాంగ్రెస్ అధ్యక్ష పీఠంపై కన్నేసింది. 15 వార్డులకు గాను BRS 8 గెలుచుకుని పూర్తి ఆధిక్యాన్ని సాధించింది. ఒకే ఒక్క వార్డు గెలిచిన కాంగ్రెస్ 6 స్థానాలు గెలిచిన బీజేపీతో జతకట్టింది. ఎక్స్ అఫీషియో సభ్యులు ఎంపీ మల్లు రవి, ఎమ్మెల్యే కసిరెడ్డి నారాయణరెడ్డి, ఎమ్మెల్యేలు దామోదరరెడ్డి, ఏవీఎన్ రెడ్డిల ఓట్లతో Congress chairman, BJP vice chairman పదవులు చేపట్టాలని ప్రయత్నిస్తున్నాయి. BRS మద్దతుగా ఎమ్మెల్సీలు సురభి వాణిదేవి, నవీన్ రెడ్డిలున్నారు.